మరి తెలంగాణ రాకముందు మరి మన పొలాల్లో బిల్లు పడే పరిస్థితులు ఉండే, మన kaleshwaram project కట్టించి మరి లక్షల ఎకరాలకు నీరు సాగు అందించినటువంటి వ్యక్తి మహనీయుడు kcr గారికి ఈ రోజు kaleshwaram project కరెక్ట్ కాదని చెప్పి దాని మీద సిబిఐకి అప్పచెప్పిన ఈ దొంగ రేవంత్ రెడ్డి గారు దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈ రోజు మరి గత 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడి అనేక సంక్షేమాలు తీసుకొచ్చి ప్రజలకు అండదండగా ఉన్నటువంటి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం kcr నాయకత్వంలో. ఇప్పుడు రేవంత్ రెడ్డి 20 నెలలు అయింది. మరి ఈ రోజు నరకయాత్ర చూపిస్తా ఉన్నాడు. ఇలా యూరియా విషయానికి వస్తే యూరియాను మరి ప్రజలు లేకుండా ఇబ్బంది పెట్టే పరిస్థితి, లైన్లో నిలబడి వేల మంది మరి ఇలా చెప్పులు అడ్డం పెట్టుకుని నిలబడే పరిస్థితి వచ్చింది. అదే మాదిరిగా ఇలా kaleshwaram project బీళ్లు పడి ఉన్నటువంటి భూములను మరి సాగునీరు వచ్చి సాగునీరుతో ఇలా పంటలు పండించి విపరీతంగా మనము ఆర్థికంగా ఎదిగినటువంటి విషయాలలో మరి సహించలేక ఇలా kcr ఏ రకంగానైనా జైలు పంపించాలనే ఉద్దేశంతో, దురుద్దేశంతో ఈ దొంగ రేవంత్ రెడ్డి చేసిన నాటకాలను తిప్పికొట్టడానికే ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. దీనిలో ఉద్దేశించి మన సీనియర్ నాయకులు మరి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్.